జగన్ వస్తే బాగుంటుంది.
ఎందుకని?
ఆయన సంక్షేమ పథకాలు కానీ పేదవాళ్ళకి అందరికీ కూడా మంచి న్యాయం చేశారండి.
నాయకుడు పదవి ఆశించలేదు, న్యాయం కావాలని వచ్చాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీకు తెలిసి ఉంటది, ఒక సినిమా తీస్తే చాలు, అతనికి ఆస్తి అవసరం లేదు. డబ్బు గురించి అయితే రాలేదు రాజకీయంగా అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితేనే.
ఇది సంవత్సరానికి మాకు లక్ష వస్తుందండి మా ఇంట్లోనే. మాగాన మాకు అదే చాలండి. ఇంక మళ్ళీ వస్తే మళ్ళీ అతనికేనండి.
ఎవరికి? జగన్ కా?
జగన్కేనండి.
జగన్ మనకి మంచి చేస్తున్నాడు.
ఇప్పుడు జగన్ అయినా సరే ఇప్పుడు ఏం చేసాడు? 63 సంవత్సరాలు నాకు ఆ సర్టిఫికేట్ లేదు, ఇంటి పేరు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. ఇంకా ఏం చేశాడు? ఉన్న వాళ్ళకి వచ్చిన ఇల్లు కూడా ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇంక మాకేం చేస్తారు?
మూడే చేస్తాడు, చేశాడు. అది
లేదు మరి జగన్ ఎందుకు గెలిపించారు? అప్పుడు అయినా గెలిపించారండి.
అప్పుడు మార్పు గారు మార్పు చేసాం, మళ్ళీ ఇప్పుడు మార్పు గారు మార్పు.
పాలన మాత్రం ఇప్పుడు బ్రహ్మాండం జగన్మోహన్ రెడ్డి బాగుంది. ఈ ఆ ప్రతి ఒక్కరికి కూడా వేరుగా అందుతుంది అన్నమాట. అది అంటే ఎవరి అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఎన్నాలంటే బోకస్ లంచాలు అన్ని ఉండి, ఈ లంచం లేదు, లంచాలు లేకుండా బ్రహ్మాండంగా ఇవాళ కొనసాగుతుంది.
నేను 45 సంవత్సరాలు ఉన్నాయా, అలా 18,750 ఇస్తున్నాడు. మరి వయసు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు కానీ వయసు లేని వాళ్ళకి ఏమి ఇస్తున్నాడు?
జగన్ పక్క.
ఎందుకని అట్లా పక్కన అంటున్నారు?
పక్క అంటే చంద్రబాబు నాయుడుకే బాగా తెలిసిపోయింది. ఇక్కడ జనసేనకు సీట్ ఎందుకు ఇచ్చారంటే కన్నబాబుని ఎలాగా ఓడించలేం కాబట్టి జనసేనకి ఏదో సీట్ ఇచ్చేయాలని ఇచ్చేసారు అలా.
ఎందుకంటే జనసేన?
అందుకే మా వైసీపీ నాయకు మనం ఇంత ముందు అమర్నాథ్ ఎమ్మెల్యే అవ్వడు, తర్వాత IT minister ఏదో అవ్వడు, మాకు ఏం చేశారు అనకాపల్లికి ఏం చేయలేదు. ఇప్పుడు కొణతాల రామకృష్ణ అనేది చాలా ఇంత ముందు చేశాడు. చేసిన తర్వాత కూడా మాకు ఈ ఇప్పుడు ఉన్న మనుషులే, అతను ఒకప్పుడు సపోర్ట్ చేసిన మనుషులే కొణతాల రామకృష్ణ. ఇప్పుడు భరత్ కుమార్ సపోర్ట్ చేస్తున్నారు కొంతమంది. కానీ అనకాపల్లి జిల్లాలో అయితే మాత్రం కొణతాల రామకృష్ణ పక్క జనసేన. ఏ ఎక్కడైనా సరే, వన్ సైడే ఎక్కడైనా సరే.
సో మరి జనసేనకి ఎన్నిసార్లు అసలు అనుభవం లేదు కదా రాజకీయాలలో, మరి ఎలా వచ్చి ఎలా పాలిస్తారు అనుకుంటున్నారు?
రాజ్య పాలించాలంటే అంటే ఇప్పుడు కొణతాల రామకృష్ణ ఉన్నాడు, చాలా సార్లు ఎమ్మెల్యే అవ్వడు, మినిస్టర్ అవ్వడు, అతని కన్నా సీనియర్ ఎవరు ఉంటారు ఇంకా.
మరి జనసేన ఎన్ని సంవత్సరాలు సింగిల్ గా ఉండి ఇప్పుడు పొత్తుని పెట్టుకున్నట్టు? మరి
పొత్తుని కూడా అంటే ఇప్పుడు వాళ్ళు చేసి నచ్చకే కదా పొట్టెట్టుకున్నారు మూడు పార్టీలు కూడా.
మరి అన్ని సంవత్సరాలు సింగిల్ గా వచ్చినప్పుడు ఈ సంవత్సరం కూడా సింగిల్ గా వచ్చి ఎదుర్కోవాల్సింది కదా.
ఈ సంవత్సరం సింగిల్ రారు కదా, ఎందుకంటే టికెట్లు కొంచెం ఒకరైతే ఓడించలేము. ఈ సంవత్సరానికి ఎలా సరే మూడు పార్టీలు గెలిచి ఓడించాలనుకున్నారు. నెక్స్ట్ టైం అయితే చూడొచ్చు సరే, మళ్ళీ నెక్స్ట్ టైం అయితే పక్క సింగిల్ వస్తాడు జనసేన అయితే.
ఓకే, సో గెలవడానికి మాత్రమే పొత్తు పెట్టుకున్నారంటారా?
అంతేనండి. అంటే గెలవుంచే కాదు, అక్కడ చేసి సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసి పనులు నచ్చకే కదా పొట్టెట్టుకున్నది.
ఇప్పుడు సీఎం ఎవరైతారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. మరి
ఇతనికి ఏదో పదవి ఇస్తారు కదా, మా నాయకుడు పదవి ఆశించలేదు, నాయకుడు కావాలని వచ్చాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీకు తెలిసి ఉంటది, ఒక సినిమా తీస్తే చాలు, అతనికి ఆస్తి అవసరం లేదు. డబ్బు గురించి అయితే రాలేదు రాజకీయంగా అయితేనే, పవన్ కళ్యాణ్ గారు అయితేనే.
అదే అంతే.
జనాలకు మంచి చేద్దామని వచ్చారంటారా?
జనాలు మంచి చేయడానికి వచ్చాడు. ఇప్పుడు మీకు ఏముంది, సంవత్సరం సినిమా చేస్తే సినిమా ఆడినా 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 సరే అతను డబ్బు వచ్చేది. కానీ ఎంత తీసుకోవాలో, సక్సెస్ అవుతేనే డబ్బులు తీసుకుంటారు ఎక్కువ, సక్సెస్ అవ్వకపోతే వదిలేస్తారు. మీకు తెలియే ఉంది.
ఓకే. ఉన్నాయి సార్, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? చంద్రబాబు, జగన్?
మాకు జగన్ వస్తే బాగుంటుందండి.
ఎందుకని?
ఆయన సంక్షేమ పథకాలు కానీ పేదవాళ్ళకి అందరికీ కూడా మంచి న్యాయం చేశారండి.
చంద్రబాబు వస్తే ఇంతకన్నా పథకాలు ఎక్కువ పెడతా అంటున్నాడు కదా.
అవన్నీ నమ్మకూడదండి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ చాలాసార్లు సీఎం చేశాడు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఏమీ ఎవరికి ఏం న్యాయం జరగలేదు. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లకు కానీ దేనికైనా సరే ఆఫీసులు అంటే ముసలోళ్ళు కూడా మొక్కలు తిరిగి పడిపోయి అసలు ఏటి కూడా తెచ్చుకోలేని పరిస్థితి. జగన్ గారు ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరికి సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అందిస్తున్నారు. అవ్వాతాతలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా.
సో రాష్ట్రం సుభిక్షంగా ఉందంటారా? సుభిక్షంగా.
చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఏ ఆఫీస్కి వెళ్దామన్నా ఒక మండలం ఉన్నదంటే ఆ మండలానికి వెళ్ళి ఏ పనులను చూసుకునేవారు. కానీ మండలం ప్రతి విలేజ్ని కూడా ఒక మండలంలా తయారు చేశారండి జగన్ గారు. అలానే స్కూళ్ళు కూడా చాలా బాగా డెవలప్ చేశారండి. మేము చదువుకునే టైంలో అయితే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రైవేటు కార్పొరేట్ స్కూల్ కన్నా డెవలప్ చేశారండి. గవర్నమెంట్ స్కూల్స్ చాలా బాగున్నాయి. అలా ఫుడ్ కానీ చాలా బాగుంది. ఏ పిల్లల్ని అడిగినా సరే చాలా బాగుందని చెప్తున్నారు.
ఏ ప్రభుత్వం కావాలి మీకు?
మాకు రెండు పార్టీలు కావాలి, వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి. మన సాకలో కదా, బట్టలు కొనుక్కుంటాం కదా.
ఎందుకని?
మీ ఇద్దరు ఉన్నారు, నీ బట్టలు కొంచాలి, నీ బట్టలు కొంచాలి, నీ బట్టలు కొంచాలి, నీ బట్టలు కొంచాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, అంతే మన పని, ఇంకేం లేదు.
మరి ఏం మంచి చేశారని చెప్పమని చెప్పాలి.
అట్లెందుకు అనుకుంటారు? అంటే జగన్ వల్ల మీకు మంచి జరగలేదు?
చెప్తాను, ఇద్దరు కావాలని చెప్తున్నా. జగన్ కూడా ఇప్పుడు నాకు ఇస్త్రీ పెట్టలకి ఇప్పటికి 4 సార్లు 4 పదులు 40 వేలు వేసాడు.
మరి ఆ జగన్ మరి చంద్రబాబు ఉన్నప్పుడు
చంద్రబాబు ఉన్నాడు, అప్పుడు డబ్బులు ఏమో రాలేదు నాకు.
మరి రెండు పాటలు ఎట్లా కావాలనుకుంటున్నావు మరి?
అంటే రైతుల గురించి, ఊళ్ళో రైతుల గురించి
రైతులకు కదా లబ్ధి పొందారు, బాగానే ఉంది జగన్ ప్రభుత్వం అంటున్నారు, మీరేమో రెండు పాటలు కావాలంటున్నారు.
అంటే మరి నువ్వు కావాలి, నువ్వు కావాలి. మాకు సాగ పని రైతులకైతే భూములు డబ్బులు గిబ్బులు వేస్తారు. మేము గుడిముక్కలు గుంగులు మాకు ఏమేస్తారు? మాకేం భూములు పొట్ల చెప్పు. నీ బట్టలు కొంచాలా, నీ బట్టలు కొంచాలా? నా ఈ గుంజి మేము మండితే జరుగుతుంది ఏంటి చెప్పు, జరుగుతుందా? అదే అనమాట. అందుకని మాకు అలాంటివి ఉండవు.
మరి చంద్రబాబు వస్తే కులాల వారీగా వాళ్ళకి బాగా చేస్తారు అంటున్నారు కదా.
వచ్చేది వచ్చాం, ఆ వచ్చే ఇచ్చాను అవి తీసుకుంటాం, ఈ వచ్చే ఇచ్చాను ఇవి తీసుకుంటాం మేము. అరిచిన తీసుకుంటాం, ఇతను ఇచ్చిన తీసుకుంటాం మేము. నేను ఒళ్ళు వద్దాను. అది.
మాకు వద్దు వైఎస్ఆర్ సంవత్సరానికి మాకు లక్ష వస్తుందండి మా ఇంట్లోనే. మాగాన మాకు అదే చాలండి. ఇంక మళ్ళీ వస్తే మళ్ళీ అతనికేనండి, మా
ఎవరికి? జగన్ కా?
జగన్కేనండి.
మరి చంద్రబాబు ఏం న్యాయం చేయలేరు మీకు?
మాకు ఇప్పుడు వచ్చే రూపాయి మీద వెళ్దండి. వాళ్ళ నాన్నగారు వచ్చారు
మరి ఆయనే అంటున్నాడు కదా, ఎన్ని పైసలు ఇచ్చి అనవసరంగా పథకాలు పెట్టి అనవసరంగా పైసలు ఇచ్చి జనాలను సోమరబోతులు చేస్తామంటున్నారు.
చేస్తారు అంతండి. మరి ఎలా బతారండి కాలేజీ చేయలేని వాళ్ళు? సోమరిపోతులు అంటే ఎలాగైనా రాజకీయ నాయకులు బతకరాదే.
రాజకీయ నాయకులు బతికితే సరిపోతుందా నీకు? ఈ ఎలా డబ్బులు వస్తే రాజకీయ నాయకులకి కాంట్రాక్ట్ చేసి మరి రాజకీయ నాయకులు బతకలేదు అయ్యే. ఎలా ఎవడు రకమైన పడిలో చేసాడు. అది మంచిదా ఇది మంచిదా చెప్పండి మీరు. అన్యాయంగా ఇంటికి రప్పించుకుని చేసేవాడు. ఇవాళ 3 రోజులు వెళ్తే ఆఫీస్లో పని అయిపోతుంది. ఎవరు పట్టాలి వాళ్ళకి వచ్చే. అది కావాలా ఇది కావాలా చెప్పండి మీరు.
మీకు రైతు బీమా గిట్ట పడుతుందా? రైతు భరోసా ఇంట్లో అందరికి ఆడవాళ్ళకి వస్తుందా?
పడుతుంది. మా చెల్లెమ్మకి పడుతుంది, నాకు పడుతుంది. పింఛన్ వస్తుంది మా చెల్లికి. మా అమ్మకి వచ్చింది, మా అమ్మ చనిపోయింది. చెయ్యత వస్తుంది మా చెల్లికి. మా పాపకి పెళ్ళి కానుకలు వచ్చాయి. ఇంకేం కావాలండి మనకి?
సో ఆయన వాళ్ళు బాగానే జరిగిందంటారు.
జరిగింది మాకు.
మరి ఈసారి కూడా
ఆయనే కావాలి మాకు మళ్ళీ రెండో ఫీట్. అలాగే చెప్పు.
కార్యకర్తల వలన కానీ వచ్చిన ఎమ్మెల్యేల వలన ఏమీ తగ్గుబాటు లేదు. ఇక్కడ ఎలాగా ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళకి దెబ్బించుకుంటున్నారు, లేని వాళ్ళకి లేదు. ఎంత ఊరు ఉంది, ఊరికి శ్మశానం లేదు. ఏ పార్టీ వాడు వచ్చినా సరే శ్మశానం గురించి మాట్లాడు. ఊర్లో పోరంబోకు 79 ఎకరాలు ఉంది, అందులో 1 ఎకరం 2 ఎకరాలు శ్మశానానికి ఇస్తే కదా.
మీ ఊరు పేరు? మీ ఊరు పేరు?
మా ఊరు పేరు గణపతి.
నియోజకవర్గం ఏది వస్తుంది?
యలమంచిలి.
ఎమ్మెల్యే ఎవరు?
కన్నబాబురాజు.
మంచిగా చేస్తాడా ఆయన? మంచిగా చూసుకోవట్లేడా?
ఏంది వస్తాడు, ఎలక్షన్ అయిపోతే వస్తాడు, మళ్ళీ పోతాడు. ఇంకెందుకు మళ్ళీ ఇంకా సుఖం
రాలేడు.
ఇప్పుడు వచ్చి ప్రకటించి నాలుగైందో ఒకడు వచ్చాడా, ఒకళ్ళు రారు. ఊరికి ఏదైనా అందుబాటు చేసిన వాళ్ళకి కంపల్సరిగా వేయడం జరుగుతుంది.
పైనుంచి జగన్ మీకు మంచి చేస్తున్నాడు.
ఇప్పుడు జగన్ అయినా సరే ఇప్పుడు ఏం చేసాడు, 63 సంవత్సరాలు నాకు ఆ సర్టిఫికేట్ లేదు, ఇంటి పేరు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. ఇంకా ఏం చేశాడు, ఉన్న వాళ్ళకి వచ్చిన ఇల్లు కూడా ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇంక మాకేం చేస్తారు, ఒకే ఇంట్లో ముగ్గురు ఉంటున్నాం.
మళ్ళీ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటారు? ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఈ ప్రభుత్వం వస్తే తెలుగుదేశం వస్తే బాగుంటుంది.
కావాలా మాకు. అన్ని వాలంటీర్లు పాతలు ఉన్నావా, ఆ వాలంటీర్లు మాకు కావాలా, అది అంతే. మాకేం అక్కర్లేదు.
అంటే వ్యవస్థ
జగన్ మాత్రం మంచోడే మాకు. జగన్ మాత్రం మంచోడే. మాకు నన్ను వరకు కూడా ఏదో కొంత దాటికి తిప్పించాడు, నాకు పట్టి అలా వస్తున్నాయి. మా మట్టుకే మంచోడే.
మళ్ళీ ఆయన కావాలంటారు.
నా పేరు బుజ్జి అండి.
మీ నియోజకవర్గం?
ఇది యలమంచిలి నియోజకవర్గం.
మీ కన్నబాబు ఎలా ఉంది అన్న పాలన ఇక్కడ?
కన్నబాబు అయితే ఆయన అయితే కొంతవరకు కొన్ని సమయంలో ఏయో చేశారు, కొంత సమయం అంటే అంత లిటిల్. ఆ తర్వాత నుంచి అది మాకు పెద్దగా ఇదే అనిపించలేదు, ఎక్కువగా అనిపించలేదు. సో ఈ రోజు అయితే కట్ చేసావా?
అయితే ఈ రోజు అయితే మేమేమనుకుంటున్నాం అంటే ప్రభుత్వం మారితే బాగుంటుందని అది అనిపిస్తుంది అందరికీ.
ఇప్పుడు జగన్ పెట్టిన పథకాలు ఏమైనా నచ్చలేదా మీకు?
పథకాలు అంటే వాళ్ళు ఫస్ట్ చెప్పిన పథకాలు ఏంటంటే ఇప్పుడు అమ్మఒడి అనుకోని ఎంత అయితే అంత చేస్తా అన్నారు. మరి ఇంకొక ఉద్యోగాలు అవి చేస్తానన్నారు. తర్వాత సమిట్ పెట్టారు వైజాగ్ లో, కంపెనీలు అయితే తెస్తానన్నారు, 1000 మందితో సమిట్ పెట్టారు. తర్వాత స్టీల్ ప్లాంట్ పెట్టారు. ఇవి ఏవి కూడా ఇంకేం రాలేదు. సో దాన్ని మా ప్రజల వరకు రాలేదు. అప్పటి వరకు వచ్చినాయి కానీ ఇంకేం రాలేదు. సరే వాళ్ళు ఏం చేయలేదు. ఇప్పుడు వీళ్ళేం చెప్తున్నారంటే ఇవందరికీ ముగ్గురున్న పిల్లలు, ఇద్దరున్న పిల్లలు అమ్మఒడి కానీ ఇంకేదైనా చేస్తానని అంటున్నారు. ఎవరు ఇప్పుడు పొత్తుల సమయం. సో కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి, బీజేపీ ఇప్పుడు అవ నడుస్తుంది కాబట్టి వాళ్ళు ఏమైనా చేస్తారని ఒక ఆశ ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళకి కానీ మనకి ఏమైనా కంపెనీలు కానీ లేకపోతే మీలాంటి నియోజకవర్గ అదే ఈ ఉద్యోగాలు కానీ వాళ్ళకి ఏమైనా చేస్తారేమోనని మేము ఆశిస్తున్నాం. సో జగన్ వస్తే అవన్నీ చేస్తారని మేము ముందు వేసినాం. మరి అవి చేస్తారు మరి ఏమో ఇప్పుడు చెప్పలేం. చేస్తే ఎవరు చేసినా సరే మా ప్రజలకే కదా చేసేది, చేస్తే బాగుంటుందని మేము ఇష్టపడుతున్నాం. ఎవరైనా మాకు ఒకటే.
చెప్పేదాన్ని సార్, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నా?
నేను జగన్ వస్తాడు అనుకుంటున్నాను.
నేను చంద్రబాబు వద్దా మీకు?
చంద్రబాబు అప్పుడు ఒకటే ధైర్యం, ఇప్పుడు అవకాశం జగన్కే వేద్దామని ఉంది.
ఏమేమి జరిగింది మరి? లబ్ధి ఏమైనా జరిగిందా మీకు? మంచి జరిగిందా జగన్ ఉన్న ప్రభుత్వంలో? మంచి ఏమైనా జరిగిందా?
జగన్ మామూలు పింఛనే
ఇంట్లో
అంటే 3,000 చేస్తానన్నాడు, చేశాడు అది పింఛని.
మరి ఇప్పుడు చంద్రబాబు వస్తే 5,000 చేస్తా అంటుండగా,
చంద్రబాబు నాయుడు
5,000 చేస్తా అంటుండే, 5,000 పెన్షన్.
అప్పుడు ఎత్తే చెప్పడమే జరగాలి కదా, అది జరగాలి కదా. అలా చెప్తారు అలాగా.
మళ్ళీ ఈసారి కూడా జగన్ వస్తేనే బాగుంటుంది అంటావా? జగన్ రావాలంటావా?
జగనే కావాలి.
చెప్పండి మీద ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
టీడీపీ అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఏమి జగన్ ఉన్న ప్రభుత్వం బాగా జరగలేదా మీకు?
బాగా జరిగింది, అది బాగా జరిగింది, కానీ అభివృద్ధి పనులు జరగలేదని.
మరి చంద్రబాబు ఉన్నప్పుడు అభివృద్ధి ఏం జరిగిందని?
ఇక అలాగే కొత్తగా మళ్ళీ మన రోడ్లు
మరి కదా 14 సంవత్సరాలు పాలించాడు కదా, 14 సంవత్సరాలు పాలించాడు కదా, మరి ఏం అభివృద్ధి చేసినప్పుడు? రాజధాని చేయలేడు.
రాజధాని చేయలేదు మరి
మరి జనాలకి ఏమని చేసిండు?
జగనన్న రాజధాని చేయలేదు ఇంకా.
ఆయనకి ఆడ పరిపాలించడానికి 5 సంవత్సరాలు దొరకలేదు కదా, మహా అంటే 3 సంవత్సరాలు దొరికింది.
దొరికింది.
3 సంవత్సరాలు ఇంకొక 2 సంవత్సరాలు దొరుకుంటే అవుతుండేనేమో. అప్పుడు కరోనాకి 2 సంవత్సరాలు వాయే.
చూద్దాం మరి 5 సంవత్సరాలకు వచ్చి మారితే మంచిది కదా, మార్పు వస్తే
మరి కదా 14 సంవత్సరాల నుండి ఆయన ఎందుకు మార్పు తీసుకురాలేడు?
అంతే. ఒకరు చూసిన దాకా ఒకరికి తెలియదు కదా, అలాగే ఒకరు చూస్తేనే ఇంకొకరు తెలియదు.
మరి ఆయన సంవత్సరాలు ఆయన చూశారు కదా, అప్పుడు అర్థం కాలేదు. మరి జగన్ ఎందుకు గెలిపించారు? అప్పుడు ఆయన గెలిపించారండి.
అప్పుడు మార్పు కదా, మార్పు చేసాం.
మళ్ళీ ఇప్పుడు మారిపోయారా మార్పు.
చెప్పు పెద్ద, ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటావు?
జగన్మోహన్ రెడ్డి.
ఏమి?
ఆయన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా సామాజిక న్యాయం చేస్తుండు. ప్రతి ఒక్కరికి కూడా వేరుగా అందించాడు ఈ రోజు.
మరి సామాజిక న్యాయం ఏం జరగలేదు అంటున్నారు కదా.
సామాజిక న్యాయం ఎందుకు జరగలేదు? చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఏం చేశాడు? వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటేవాడు, వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుంటేవాడు, అంతే తప్ప కానీ ప్రజలకి ఏం అందేది కాదు.
ఆయన ఉన్న హయాంలోనే బాగా డెవలప్ అయిందంట, అభివృద్ధి పొందిందంట, మంచిగా ప్రతి ఒక్కరికి మంచి మంచిగా అందినాయంట.
ఏ అభివృద్ధి ఏం లేదు. అభివృద్ధి చేయడానికే ఉంది, ఎవరైనా చేస్తారా? మీద నిధులతో చాలా మంది చేస్తారు. చెప్తున్నా, ఎలా అయితే ప్రజలకు వేరుగా ప్రతి ఒక్కటి కూడా ఎలా ఎవరి అకౌంట్ వాళ్ళకి వేరుగా అందాయి. ఆయన ప్రతి ఇంట్లోనూ కూడా 1,00,000 రూపాయలు 1,20,000 దాకా లబ్ధి పొందారు. లబ్ధి పొందుకొని అని చక్కగా వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతుండ్రు. అయితే ఇలా జగన్మోహన్ రెడ్డి పాలన బాగుంది మాకు మాత్రం. మరి చంద్రబాబు టైంలోని పెద్ద ఏమి పాలన ఏం బాగోలేదు.
ఆయన బాగుంటుంది.
అది పెద్ద పెద్ద కాంట్రాక్టులు, పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు వర్కులు చేసుకొని వాళ్ళే బాగుపడేవారు. ఆ రోడ్లోసి బుగ్గులోసి బ్రిడ్జిలు పెట్టి అవి పెట్టి, అంతేగాని ఇలా ప్రజలకు వేరుగా అంది కాదు.
మీరు మనవాళ్ళు కాదు, మీరు మనవాళ్ళు కాదండి, మీరు మనవాళ్ళు కాదని
ఆయన చేత ఏంటంటే ఈయన పాలన బ్రహ్మాండం ఉంది, అది మేము చెప్పబోయేది.
సో ఈసారి కూడా ఆయననే గెలిపిస్తాంటావా? ఈసారి కూడా జగన్ కావాలంట?
జగనే కావాలా. ఈసారి కూడా మాకు జగన్ ప్రభుత్వం బాగుంటుంది. ఎంచేతంటే
జగన్ ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఇంట్లో జనాలు ఇంట్లో కూర్చోబెడుతున్నారు అంటున్నారు కదా.
డబ్బులు ఇచ్చి ఇప్పుడు రైతు భరోసా ఉంది, నాకు 4 ఎకరాల మొక్క ఉంది, రైతు భరోసా వస్తుంది. దాని మీద ఏదో మనకు పెట్టుబడి సాయం. ఆయన చేత ఏంటంటే డ్వాక్రా మాఫీ చేశారు. అది ప్రజలకే, మామూలు లేడీస్కి కూడా పర్లేదు అది. ఎంచేతంటే వాళ్ళు కూడా ఇవాళ మాఫీ చేశారంటే ఇవాళ వాళ్ళే ఏదో కూలి పని చేసి అది కట్టాల. అలాంటిది మా జగన్మోహన్ రెడ్డి 4 ఫీల్డ్లు కూడా దాన్ని మాఫీ ఇలా చేశాడు.
మరి మీ ఎమ్మెల్యే మా బాగుండు మంచిగా చేస్తుండా?
మా ఎమ్మెల్యే కూడా బాగానే చేశారు, బాగానే ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే భరత్ కుమార్ నెక్స్ట్ శాసనసభకి సభ్యులుగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేలా ఉన్నారు అది భరత్ కుమార్. అని అది ఇవాళ మాత్రం జగన్ ప్రభుత్వం బాగుంది. నీకు వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక అడుగు వేసాడు, ఈయన 2-3 అడుగులు ఈయన కూడా వేస్తుండ్రు ఈయన పాలనలో. ఆ రోజుల్లో కూడా రాజశేఖర టైంలోని మేమే కొంపల గోళ్ళు అన్నీ కొట్టుకున్నాం, పెన్షన్లు పెట్టాం, అన్నీ చేసాం, రేషన్ కార్డులు ఇచ్చాం, అన్నీ చేసాం. కానీ చంద్రబాబు టైంలో వాళ్ళకు కొంపలు ఇచ్చేవారు కాదు, గోళ్ళు ఇచ్చేవారు. వాళ్ళే బినామీ పేర్ల మీద వాళ్ళే తినేసేవారు, వాళ్ళే చేసేవారు.
పార్టీ పెట్టారు.
వాళ్ళ పార్టీకి ఇచ్చుకుంటారు. మాకు ఎప్పుడు ఇచ్చేవారు కదా వాళ్ళు. పొలిటికల్ చేసేవారు వాళ్ళు. ఆ పొలిటికల్ ప్రకారంగా మేము అన్ని చూసాం. మేము ఎప్పుడంటే ఈ రాజకీయం ఇయ్యాలి కాదు, 83 కాడ నుంచి నేను రాజకీయం పరిణామాల్లో తెలుసు. నా పరిణామాల్లో అప్పుడు సమితిగా ఉన్నప్పుడు కూడా మేము రాజకీయం చేసాం. మేము ఇంచుమించు 18 సంవత్సరాల్లో ఆల్రెడీగా సమితి ఉన్నప్పుడు కూడా చేసాం. పాలన మాత్రం ఇప్పుడు బ్రహ్మాండం జగన్మోహన్ రెడ్డి బాగుంది. ఈ ఆ ప్రతి ఒక్కరికి కూడా వేరుగా అందుతుంది అన్నమాట. అది అంటే ఎవరి అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఎన్నాలంటే బోకస్ లంచాలు అన్ని ఉండి, ఈ లంచం లేదు, లంచాలు లేకుండా బ్రహ్మాండంగా ఇవాళ కొనసాగుతుంది. ఇన్నాళ్ళు ఏంటంటే ఆతలోడు 10,000 ఇస్తే ఈతోడు 5,000 తిని 5,000కే వచ్చింది. ఇవాళ ఎవరి అకౌంట్ కాడికి వెళ్తుంది, లంచం లేదు, అవినీతి లేదు, బ్రహ్మాండ పాలన బ్రహ్మాండం సాగుతుంది అనమాట.
చెప్పేదని సార్, ఏ పార్టీ కావాలి?
ఇప్పుడు నాకు పింఛను వదిలేస్తానండి.
హోలిస్తారు.
పింఛను ఉంటే మా చేస్తాం ఓటు.
అదే హోలిస్తారు నీకు.
జగన్ అన్న మరి ఇస్తుండ ఇప్పుడు.
మరి అప్పట్లో చంద్రబాబు కూడా ఇచ్చిండు కదా మరి.
అప్పుడు చంద్రబాబు ఇచ్చినాడు అంటే అలాగా ఓ ఈ కాంచి 200 కాంచి అలా అలా పెరుగుకుంటూ వచ్చిందా?
పింఛను పెట్టారు.
పింఛను వాళ్ళు పెడతారు పింఛను అసలు.
చెప్పు చెప్పు.
మాట అన్ని మన రామారావు ఏమారావు మనకి ఏం చేసిన మాట అని. ఇప్పుడు
మరి చంద్రబాబు ఏమైనా మంచి చేసిండు మీకు అప్పుడు?
ఇచ్చిన వాళ్ళకే చెప్పాలి ఇప్పుడు.
అప్పట్లో చంద్రబాబు మంచి చేసిండా మీకు?
వచ్చిన వాళ్ళ మంచిగా చేస్తారండి. మా రైతు పెట్ట చేస్తాం, రైతు పెట్టలకు బాగోలేదు, రైతు పెట్ట బాగోలేదు అని చేస్తారు అన్ని.
మరి మీకు జగన్ మంచి చేయలేడా?
జగన్ మంచి చేయలేదు మరి.
ఇప్పుడు జగన్ మంచి చేసిండా లేదా?
మంచి చేస్తాడు, 4,000 రూపాయలు ఇస్తాడు అంట. అంతేనా ఇస్తాను చెప్పు. ఏమని చెప్పాలి?
మళ్ళీ ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అంటావు అయితే?
ఊళ్ళొస్తాడంటే మహానుభావులు ఊళ్ళొస్తారు, మనకి ఏం చేసిందండి చెప్పు.
చెప్పు ఒక అందాజ నీ మాట, ఒక మాట చెప్పు నీ మాట.
ఊహ ఎలాగుందో.
అలా చంద్రబాబు వాళ్ళు వస్తాడని, చంద్రబాబు వస్తాడని ఒకలాంటి, అలా గలాస బాబు వస్తాడని ఒకలాంటి.
మరి నీకేమనిపిస్తుంది నీ ఉద్దేశం?
ఇప్పుడు ఆ పింఛను ఓలేస్తాను, పింఛను వాళ్ళకే వేస్తానండి. ఇంతంతా ఇంకేంటి.
వాళ్ళు బాగున్నప్పుడు ఇల్లు కట్టుకున్నాను.
మరి ఈయన ఏమైనా మంచి చేసిండు నీకు?
కొంత కొంత ఏదో పాల బేల ఇస్తున్నారు అనుకో. ఇచ్చేటాడు ఇల్లు వాళ్ళు బాగా ఉన్నప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? చంద్రబాబు ఉన్నప్పుడు మనకి ఇల్లు ఇవ్వలేదు. మరి ఇష్టసారి గింజుకున్నా సరే ఇల్లు ఇవ్వలేదు.
మరి 2014 నుంచి 2019 దాకా పరిపాలించాడు కదా చంద్రబాబు.
అప్పుడు అయ్యో ఇవ్వలేదు నాకు, గుడ్డలు తిరిగినా సరే కానీ ఇల్లు లేదన్నారు మాకు.
మన ఇల్లు ఇచ్చినాం, రోడ్లు పోసినాం, మస్తు అన్నారు కదా.
అప్పుడు దాకా తెలుగుదేశంలో ఉండేవాడిని.
అదే ఇల్లు ఇచ్చినామన్నారు తెలుగుదేశం, ఇల్లు ఇచ్చినాం, రోడ్లు పోసినాం, మంచి చేసినాం జనాలకు అన్నారు అంటారు.
రోడ్లు వేసినారు,
మంచి చేశాడు, చెయ్యకపోతే చంద్రబాబు
మంచి చేశాడు, చేయలేదు అనలేదు కాదు, చేశాడు. ఎవరో చేసిన వాళ్ళు చేశాడు, లేని వాళ్ళు లేదు. ఇంకంతే.
మరి జగన్ ఏం చేసిండు? అందరికి మంచి చేసిండా?
జగన్ అయ్యే
ఎక్కడ కూడా వచ్చిన వాళ్ళు చేసిన వాళ్ళు చేసినాడు, లేని వాళ్ళు లేదు.
అదే ఇచ్చిన వాళ్ళకి ఇచ్చాడు, లేని వాళ్ళు లేదు.
45 సంవత్సరాల వాళ్ళకి
మరి ఈసారి కూడా చంద్రబాబు గెలిపించుకుంటే ఇంకా మంచి చేస్తా అంటుండు కదా, గెలిపి ఏమంటుండు ఆయన?
గెలిపితే చేస్తా, అప్పుడు వస్తాడో అప్పుడు కొంత దాంతో వస్తాడేమో అని కూడా చెప్పగలరు, చెప్పలేం కదా.
ఈసారి కూడా ఈయన కావాలంటావా అయితే?
మాకు జగనే కావాలి మాకు.
చంద్రబాబు నాయుడు చేశాడు, చంద్రబాబు నాయుడు చేస్తాం.
ఏ మంచి జరిగింది చంద్రబాబు హయాంలో?
బాగా జరిగింది మాకు. ఇద్దరికి పింఛను ఇచ్చేవాళ్ళు, ఈడు వచ్చి తీసేయండు.
ఎందుకు తీసేసిండు?
ఆడవాళ్ళు మా ఆడవాళ్ళకి ఏ అంటే ఇద్దరు ఒక ఓట్లో ఒక కార్డులో ఉన్నామని తీసేయండి.
ఎందుకని తీసేసిండు? అంటే భార్య భర్తలు అన్నప్పుడు ఒక్క కార్డులో ఉంటారు కదా.
మరి ఒక కార్డులో ఉండేవాళ్ళు, ఒక కార్డులో ఉండేవాళ్ళు అప్పుడును. అప్పుడు 2000 వచ్చినా చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు. మా ఆడవాళ్ళకి 2000 ఇచ్చేవాడు, నాకు 2000 ఇచ్చేవాడు. అతనికే చేస్తాం మనం.
ఆయన చేస్తావా? అంటే ఉత్త పింఛన్ కోసం ఆయన చేస్తా అంటావా? ఉత్త పింఛన్ కోసమే చంద్రబాబు చేస్తా అంటావా? ఇంకేముందా ఇంకా?
ఇంకేమయ్యాం, చంద్రబాబు నాయుడుకి వేస్తాం.
మరి చంద్రబాబు 2014 నుంచి 19 దాకా పరిపాలించాడు కదా, ఏమేం చేసిండు ఇక్కడ? ఏమేం డెవలప్ జరిగింది?
అదే మా పింఛనీలే ఇచ్చేవాడు.
అభివృద్ధి అభివృద్ధి ఏమేం జరిగింది? అభివృద్ధి ఏమేం జరిగింది? అభివృద్ధి ఏమేం జరిగింది?
చంద్రబాబు నాయుడు వల్ల
అదే ఏం అభివృద్ధి చేసిండు అంటున్నాడు.
ఏం చేశాడంట, ఈ రోడ్లు వేసాడు, మామూలు అన్ని కోనీళ్ళు ఇచ్చినాడు. ఇప్పుడు ఈ పేట పేట అంతా కోనీళ్ళు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చినాయి ఈ కోనీళ్ళు అన్నీ బాగానే చేశాడు.
మరి జగన్ ఉన్నప్పుడు ఏం మంచి జరగలేదు అయితే?
జగన్ ఉన్నవాడు ఉండవాళ్ళకే. నేను 45 సంవత్సరాలు ఉన్నాయా, అలా 18,750 ఇస్తున్నాడు. మరి వయసు ఉన్న వాళ్ళకి ఇస్తున్నాడు, కానీ వయసు లేని వాళ్ళకి ఏమి ఇస్తున్నాడు? వయసు లేని వాళ్ళకి ఇస్తున్నాడు. వయసులో ఉన్న వాళ్ళు కూలి పని చేసుకున్న వాళ్ళకి 18,750 ఇస్తున్నాడు. మామూలు పింఛనీళ్ళు ఇస్తున్నాడు. మరి మాలాంటి వాళ్ళకి కదా పింఛనే.
ఈసారి ఎవరు వస్తే బాగుంటుంది అంటారు అన్న?
కన్నబాబు రాజు గారు వస్తారు.
మరి పైన
జగన్ పక్క.
ఎందుకని అట్లా పక్కన అంటున్నారు?
పక్క అంటే చంద్రబాబు నాయుడుకే బాగా తెలిసిపోయింది. ఇక్కడ జనసేనకు సీట్ ఎందుకు ఇచ్చారంటే కన్నబాబుని ఎలాగా ఓడించలేం కాబట్టి జనసేనకి ఏదో సీట్ ఇచ్చేయాలని ఇచ్చేసారు అలా.
సో ఈసారి పక్క ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలవచ్చు? ఇక్కడ మెజారిటీ ఎంత వస్తుంది అంటారు?
ఒక 15,000 20,000 పక్క, 20,000 పక్క.
మరి చాలా మంది ఏం సంక్షేమం ఏం జరగలేదు ఇక్కడ, రౌడిజం బాగా పెరిగింది అంటున్నారు.
అది పేదవాళ్ళకి తెలుస్తుంది జరిగిందా లేదనేది. డబ్బున్నోళ్ళు చెప్తారు ఏం జరగలేదని. అది.
ఓకే, మీరు ఏమేమి లబ్ధి పొందారు ఆయన వల్ల?
జగన్ ఇచ్చిన అన్ని అర్హత ఏముందో అన్ని వచ్చాయి. ప్రతి ఇంటికి వచ్చాయి. టీడీపీ, జనసేన, వైసీపీ కాదు, ప్రతి ఇంటికి వచ్చాయి.
మధ్యలో లంచం తీసుకుంటున్నారు అంటున్నారు.
ఒక్క రూపాయి కూడా జరగలేదు. ఎవరి చేతనా అనిపిస్తే జగనే రాజీనామా చేసేస్తాడు సీఎం. ఒక్క రూపాయి కూడా చంద్రబాబు నాయుడు టైంలో జరిగేది. ఏదైనా మనకు కావాలన్నా ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళడం అలా జరిగి, ఇక్కడ మనకేం జరగలేదు. మళ్ళీ జగనే, ఇక్కడ కన్నబాబే. అందుకే జనసేన సీట్ ఇక్కడ ఇచ్చేసారు. ఎలాగ 22, 21 సీట్లలో ఎలాగ ఓడిపోయేది ఉంది పెట్టుకు ఇక్కడ ఇచ్చేసారు.
మరి నేను ఓడిపోతానంటే అదో పోతానని తొక్కుతా ఉంటున్నా కదా.
అలాగ అంటారా? కన్నబాబును ఓడించలేక ఇక జనసేనకి సీట్ ఇచ్చేసారు. టీడీపీకి ఇచ్చింది, బ్రిడ్జిలు వేయించారు.
Please subscribe Dot News.